2 రోజులు Political Science University of Hyderabad డిపార్ట్మెంట్లో అవగాహన సదస్సు అనేటువంటి జరిగింది. 2024 జనరల్ ఎన్నికలు మరియు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఫలితాల మీద చేసినటువంటి పరిశోధన పత్రాలను వారు అవగాహన సదస్సులో వివరించడం జరిగింది. ముఖ్యంగా CSDS, Centre for Study of Developing Society వారు నిర్వహించినటువంటి లోక్నీతి సర్వే రిపోర్టును వారు వివరించేటువంటి తమ పరిశోధనలో వివిధ రాష్ట్రాల్లో ప్రొఫెసర్స్ వివరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటి జరిగింది. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా మహారాష్ట్ర రాజకీయాల మీద ప్రొఫెసర్ సంజయ్ కుమార్ చేసినటువంటి పరిశోధన పత్రాలను బయటపెట్టి వివరించడం ప్రయత్నం చేశాడు. అయితే ఇక్కడ మహారాష్ట్ర రాజకీయాల మీద డాక్టర్ ప్రొఫెసర్ సంజయ్ కుమార్ చేసినటువంటి పరిశోధన పత్రాలలో మరి పార్టీలు గెలుపోవటంలో కలిగినటువంటి కారణాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ముఖ్యంగా ఈ రాష్ట్రాల లోపల ఎలక్ట్రోలర్ ప్యాటర్న్ అనేటువంటి సరిగా పాటించడం జరగలేదు. పాటించలేకపోవడం వల్లనే గెలుపోవటములకు ముఖ్యమైనటువంటి కారణాలు ఏర్పడినవి అని చెప్పేసి తన పరిశోధనలు సూచించడం జరిగింది. అదేవిధంగా మరత్వాడ మరియు కొంకణ నుండి 100 సీట్లలో 93 సీట్లను మహాయుతి కూటమి గెలుపొందడమే కాకుండా ఎంవీఏ కేవలం 7 సీట్లు మాత్రమే పొందడం అనేటువంటిది జరిగింది అని చెప్పేసి సూచించడం జరిగింది. 47% మంది చివరి రోజు 2 రోజుల లోపలనే తన ఓటు వేసేటువంటి పార్టీల నిర్ణయం తీసుకోవడం అనేటువంటి జరిగిందని, 51% మంది మహాయుతికి ఓటు వేశారని, 31% మంది మాత్రమే ఎంవీఏ కూటమికి ఓట్లు వేశారని చెప్పేసి, క్యాండిడేట్లను బట్టి మాత్రమే ఓట్లు వేయడం జరిగింది అని చెప్పేసి, ముఖ్యంగా ఈ మహారాష్ట్రలో ఓట్లను ఎక్కువగా మహిళా ఓట్లను ఆకర్షించడానికి గల కారణాలను లడికి బహిని యోజన అనేటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం వల్లనే మహిళా ఓట్లను అధికంగా మరి పార్టీలు మహాయుతి పార్టీ అనేటువంటిది ఆకర్షించింది అని చెప్పేసి, నిరుద్యోగం మరి పేదరికం మీద ఎక్కువ ప్రచారం చేసినప్పటికీ కూడా మరి కాంగ్రెసు అలయన్స్ అయినటువంటి ఎన్సిపి మరి శివసేన కూటములు మరి సరైనటువంటి ఫలితాలను పొందలేదు అని చెప్పేసి సూచించడమే కాకుండా ఎంవీఏకి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ముస్లిం ఓట్లు ఎక్కువగా మరి ఓటు షేరింగ్ అనేటువంటిది లేదు, ఓట్లు రాలేదు అని చెప్పేసి సూచించడం జరిగింది. ఎంవీఏ ఓటమికి ముఖ్యంగా ఇండిపెండెంట్లు వివిధ ప్రాంతాల్లో పోటీ చేసి ఓట్లను పొందడం వల్ల ఎంవీఏ కూటమికి ఓట్ల యొక్క షేరింగ్ అనేటువంటిది తగ్గింది. ఆ ఓట్ల చీలిక అనేటువంటిది ఇండిపెండెంట్ క్యాండిడేట్ల వల్లనే ఎక్కువగా నష్టపోయింది ఎంవీఏ అనేటువంటి కూటమి అని చెప్పేసి సూచించడం అనేటువంటి జరిగింది. ఇక్కడ కాంగ్రెస్, శివసేన, ఎన్సిపి మూడు కూడా సమభాగం లోపల ఓటమికి పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మహారాష్ట్ర రాజకీయాల మీద పరిశోధన చేసినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ సంజయ్ కుమారు తన పరిశోధనలో వివరించడం అనేటువంటిది జరిగింది.